నమస్తే, welcome to Today eighteen News. Komaram Bheem Asifabad జిల్లా కేంద్రంలోని రోజ్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో ప్రమాదంలో ప్రజాస్వామ్యం పార్లమెంటు ఎన్నికల కర్తవ్యంపై చర్చా కార్యక్రమం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ జన సమితి ప్రొఫెసర్ కోదండరాం హాజరయ్యారు. ఓటు హక్కును దుర్వినియోగం చేయరాదు అని, ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉందని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలంగాణ జన సమితి ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడారు.
గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటానికి మీ ఓటు హక్కును ఉపయోగించాలని అందరినీ కూడా పేరు పేరున కోరుతా ఉన్నా. మనము ఇవాళ భారతదేశంలో ఒక మార్పు అవసరం. ప్రభుత్వం అనేది గుప్పెడు మంది కార్పొరేట్ రంగానికి ప్రోత్సహిస్తున్నది, ప్రజల యొక్క హక్కులను అవసరాలను విస్మరిస్తున్నది. ఆఖరికి ఇవాళ రాజ్యాంగాన్ని కూడా మార్చేసి ఈ అసమానతలను నిలబెట్టడానికి ఇవాళ బీజేపీ పూనుకుంటున్నది. అందుకనే మనందరం కలిసి రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి కదలవలసిన సందర్భం ఇది. ఇది పార్టీల మధ్య పంచాయతీ కాదు, మోడీకి భారత ప్రజాస్వామ్యానికి మధ్య ఉన్న ఘర్షణ ఇది. మోడీకి ప్రజలకు మధ్య తలెత్తిన ఘర్షణ ఇది. ఈ ఘర్షణలో మనమంతా ఒకవైపు, మోడీ ఒకవైపు ఉన్నాడు. అందుకని అందరం కలిసి మనం ఓటు హక్కును బీజేపీ ఓడించటానికి, కాంగ్రెస్ను గెలిపించటానికి ఉపయోగించాలని అందరినీ పేరు పేరున అభ్యర్థిస్తాను.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
దేశంలో అసమానతలు పెరిగినాయి. అదానీ సంపద ఎంత పెరిగిందో ఎరికైనా ఇరవై ఐదు వేల కోట్లు ఎప్పుడు రెండు వేల పద్నాలుగు. రెండు వేల ఇరవై రెండులో ఆయన సంపద ఎంత ఎరికైనా ఏడున్నర లక్షల కోట్లు. ఇరవై ఐదు వేల నుంచి ఏడున్నర లక్షల కోట్లకు పెరిగింది. మీ పెరిగిందా? అంబానీ ఆదాయము రెండు సంపద రెండు వేల పద్నాలుగులో, ఎప్పుడు రెండు వేల పద్నాలుగు మోడీ వచ్చిన సంవత్సరం ఒక లక్ష యాభై వేల కోట్లు. ఇవాళ ఎంత ఆయన సంపద? ఏడు లక్షల యాభై వేల కోట్లు. అంటే ఇద్దరిది కూడా ఏడున్నర లక్షల కోట్లు దాదాపు, కొంచెం అటు. అంత ఆస్తులు వాళ్ళకు పెరిగినాయి, వాళ్ళ కాంట్రాక్ట్లు వస్తున్నాయి, కానీ మనకు ఉద్యోగాలు రావు. మరి దేశం అంటే అంబానీ అదానీ మనం అయితే మా కాదు. ఇవాళ అది ప్రశ్న మనం అడగవలసింది. ఈ ప్రశ్న ముందే అడగవలసి ఉంది. ఇప్పుడు మనము పోడు భూములకు పట్టా ఏమని కొట్లాడుతున్నాం కదా, ఈ జిల్లా ఏం చేసినట్టు మరి ఎందుకు మనం దేశం బాగుపడ్డది, గుర్తింపు వచ్చింది అంటే నేను చాలా మందిని అడిగిన భారత ఆర్థిక వ్యవస్థ బాగా పెరిగింది అని అడిగిన. బాగా పెరిగింది అంటే వాళ్ళు అన్నది ఏంటంటే అంతకుముందు జరిగిన అభివృద్ధి కంటే తగ్గింది అని.